అమెరికా తదుపరి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు న్యాయస్థానం భారీ ఊరటను కలిగించింది. హాష్ మనీ కేసులో శుక్రవారం న్యూయార్క్ కోర్టు తీర్పు వెలువరించింది. హాష్ మనీ కేసులో దోషిగా తేల్చినప్పటికీ ఆయన జైలుకు వెళ్లాల్సిన అవసరం, జరిమానా కూడా చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆయన అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ నెల ఇరవైన ఆయన దేశ అత్యున్నత అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. డొనాల్డ్ ట్రంప్కు జైలు జరిమానా, ప్రొబేషన్ లాంటి శిక్షలను న్యూయార్క్ కోర్టుల జడ్జి జువెన్ ఎం మోర్చన్ ప్రకటించలేదు. బేషరతు విడుదల అంటే అన్కండిషనల్ డిశ్చార్జ్ చేస్తున్నట్లుగా న్యాయమూర్తి తెలిపారు. న్యూయార్క్ రాష్ట్ర చట్ట ప్రకారం జైలు జరిమానా, ప్రొబేషన్ కస్టడీ లేకుండా శిక్ష విధిస్తే దాన్ని బేషరతు విడుదల అంటారు. ఇది తేలికపాటి శిక్ష. ఈ కేసులో ముప్పై నాలుగు అభియోగాల కింద గతేడాది ట్రంప్ను న్యాయస్థానం దోషిగా తేల్చింది. శృంగార తార స్టెర్మీ డేనియల్కు లక్షా ముప్పై వేల డాలర్లు తన మాజీ న్యాయవాది మైకెల్ కోహెన్ ద్వారా చెల్లించి వాటిని రికార్డులో చూపించలేదన్నది ట్రంప్పై అభియోగం.